Welcome to V3 News. లక్ష్యం సమాజితం. ముడుపులు చెల్లిస్తేనే ధాన్యం తూకం, తాలు తేమ పేరుతో మిల్లర్లు కొర్రీలు, ధాన్యం కుప్పల వద్ద రైతుల పడిగాపులు, కొనుగోలు కేంద్రాలలో ఐకేపీ నిర్వాహకుల ఇష్టారాజ్యం. ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యం కొనుగోలు కేంద్రంలో కాంటా కావడం లేదు. నల్గొండ జిల్లా చింతపల్లి మండల కేంద్రంలోని ఐకేపీ కేంద్రం వద్ద పెద్ద ఎత్తున ధాన్యం నిల్వలున్నా కొనుగోలు చేయడం లేదు. ముడుపులు చెల్లించిన వారి ధాన్యాన్ని అప్పటికప్పుడే తూకం వేయిస్తున్నారు. దీంతో రోజుల తరబడి ధాన్యానికి కాపలా కాస్తూ నిరీక్షిస్తున్న రైతులు ఇబ్బందులు పడుతున్నారు. వడ్లు విక్రయించేందుకు రోజుల తరబడి నిరీక్షించాల్సి వస్తోందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాలు తేమ పేరుతో మిల్లర్లు కొర్రీలు పెడుతూ ఐకేపీ కేంద్రం నుంచి వెళ్లిన వడ్ల లారీలను దిగుమతి చేసుకోకుండా ఇబ్బందులకు గురి చేస్తుంటే యుద్ధ ప్రతిపాదికన ధాన్యం కొనుగోలు చేయాల్సిన నిర్వాహకులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తుండడంతో రైతులకు ఇబ్బందులు తప్పడం లేదు. త్వరగా దిగుమతి అయ్యే విధంగా మిల్లర్లతో మాట్లాడి త్వరితగతిన వడ్లు కాంటా అయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పిన అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా ఒకెత్తైతే ధాన్యం తేమ 17% వస్తేనే కొనుగోలు చేయాల్సిన అధికారులు కాసులకు కకృతి పడి 60% మ్యాచర్ వచ్చినా పచ్చి ధాన్యాన్ని సైతం కాంటా వేస్తున్నారని కొందరు రైతులు ఆరోపిస్తున్నారు. కొనుగోలు కేంద్రాల వద్ద రోజులు తరబడి నిరీక్షిస్తున్నా కొనుగోలు చేయని అధికారులు కాసులు చెల్లిస్తే అప్పుడే వచ్చిన ధాన్యాన్ని సైతం కాంటా వేస్తున్నారని మండిపడుతున్నారు. దేవుడు వరమిచ్చినా పూజారి కనికరించడం లేదన్న చందంగా అధికారులు వ్యవహరిస్తున్నారని రైతులు వ్యాఖ్యానిస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి ధాన్యం కొనుగోలు కేంద్రాలలో ముడుపులకు ఆశపడి రైతులను నిండా ముంచుతూ దళారులకు సహకరిస్తున్న అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవాలని మండల రైతులు కోరుతున్నారు.
వీడియో తీసుకుంటే వీడియో తీసుకుంటా.
ఫోన్లో నేను చెప్పిన నేను 2-3 కుప్పలు చెప్పినా, ఆ 2-3 అయిపోయినాక నాకు ఫోన్ చేయాలి.
అవును. అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయన ఆడనే ఉన్నాడు, ఆయన కూడా ఆడనే ఉన్నాడు.
కనీసం
అది ఆయన ఉన్న రైతులని మొదలు
బస్తాలు ఉన్నాయి నా కాడ, వచ్చి కొడతాను.
బస్తాలు ఉంటాయి, బస్తాలు ఇప్పుడు ఒక దగ్గర ఒక 10 బస్తాలు 20 బస్తాలు మిగులుతాయి.
ఆడు ఒక్కడు వదిలేసుకొని పోతాడు, అవతల ఏం చేయాలి?
ఆడాడు తెచ్చి ఆడ వేసుకుంటాడు. ఒక కట్ట మిగులుతుంది ఒక దగ్గర తెచ్చి ఆడ వేసుకుంటాడు. అవి కొడతావా?
ఈ కొట్టుకున్న తర్వాత నాయే కొట్టని.
రాత్రి అయితే సార్
నీయే కొట్టమనేటాడు అవతల కొట్టి మ్యాచ్ పోయిన.
నాది 28 రోజులు అవుతుంది. ఇంతవరకు కూడా దాని దగ్గర కూడా వస్తారు. మేత చూసి కూడా 10 రోజులు అవుతుంది. ఇంతవరకు చిన్నోళ్ళు అవి కాకపోతే తక్కువ ఉన్నాయి, తక్కువ ఉన్నాయి పెద్ద కుప్పల కాడికే పోతున్నారు. ఇవి మరి ఈ ఒడ్లు చూసినాము, ఇవి మొన్ననే వచ్చినాయి. మేతర ఎంత వచ్చిందో నేను చూడలే కానీ పచ్చిగున్నాయి ఒడ్లు, ముక్క పట్టినాయి. మరి ఇవి ఎట్లా ఎత్తుదురు? ఎట్లా వచ్చినాయి వాళ్ళకి బస్తాలు
మొత్తం మీద లంచం తీసుకున్న వాళ్ళకి మాత్రం ఎత్తుతున్నారు అన్న.
మరి ఎత్తుదురు?
ఇప్పుడు మామూలుగా చిన్న చిన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి అసలు వచ్చేటోడు లేడు, పట్టించుకునేటోడు లేడు.
మాకు
ఆ బస్తాలు ఇచ్చేటోళ్ళు ఇక్కడ మెయింటెనెన్స్ కూడా మొత్తం పైసలకు ఆశపడి మొత్తం ఈ పచ్చి వడ్లను మాత్రం ఫస్ట్ ఎత్తేస్తున్నారు పైసలు ఎన్నో అన్నో తీసుకొని. ఆ ఎండ పోసుకొని తూర్పాల బట్టి 12 రోజులు కష్టపడ్డ రైతులే మొత్తం అట్లనే ఆపుతున్నారు. దాదాపు 25 రోజుల నుంచి 30 రోజుల నుంచి ఇక్కడ ఎండ పోసుకొని తూర్పాల పట్టుకొని వెయిటింగ్ చేసుకుంటా బస్తాలు ఇచ్చినాక కూడా 10 రోజులు అయిన రైతులు కూడా ఉన్నారు ఇక్కడ. అట్లాంటి వాళ్ళని వదిలిపెట్టి ఇట్లాంటి పచ్చి వడ్లని అసలు అవి మొత్తం మొలకొచ్చిపోయినాయి, ముక్క పట్టినాయి, వాసన వస్తున్నాయి. అట్లాంటి వడ్లను మొత్తము ఇట్లా పైసలు తీసుకొని ఎత్తుతున్నారు. ఇట్లాంటి పైసలకు ఆశపడి అధికారులు మొత్తము ఈ రైతులను మొత్తం ఇట్లా ఆగం చేస్తున్నారు. వాళ్ళు దాదాపుగా ఒక 25 రోజుల నుంచి ఎండబోసుకున్న రైతులేమో వెయిటింగ్ చేస్తున్నారు. ఇట్లాంటి దళారులు వీళ్ళందరూ కలిసి ఈ మధ్యలో వచ్చిన ఈ దళారులు, ఈ పచ్చి వడ్లు, ఈ మోసగాళ్ళు వీళ్ళందరూ కలిసి రైతులను వెయిటింగ్ చేసుకుంటూ ఇట్లాంటి వడ్లు ఎత్తుకుంటా వీళ్ళని మొత్తం ఆగం పట్టిస్తున్నారు.
మన కటింగ్
తక్షణమే ఇట్లాంటి చర్యలకు పాల్పడేటువంటి అధికారులను సస్పెండ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు న్యాయం చేకూర్చాలని మేము కోరుకుంటున్నాము.
కూడా కాటా ఎత్తుకొచ్చి ఇక్కడ పెట్టిండు.
సార్ నీకు ఏం చెప్పి రాత్ర నాకు రాత్ర ఫోన్ చేసి ఏం చెప్పినావు?
కాదనా ఆయన మీద తప్పు చెప్పు ఒక విషయం చెప్పు.
రాత్ర ఫోన్ చేస్తే ఏం చెప్పినావు?
ఒక నిమిషం.
10 మంది ఉన్నారు, 10 మంది ఉన్నారు నాయన.
నేను అర్థం కానీ ఆగు.
అన్నయ్య దుకాణం చేస్తారు పచ్చి వచ్చి ఉన్నాయి.
ఈయన తిట్టిపోయాడు, నీకు అవసరమా? ఆ పచ్చి ఉన్న వాడు నీకు తెలియదా?
ఎందుకు తెలియదు?
మరి ఆడు కాపోడా?
ఎందుకు తెలియదు?
ఆడు జీతం పైసలు నీకు ఎంత ఇస్తాడని
అదే వచ్చి.
బయట 10 బస్తాలు, ఈ 10 బస్తాలు, ఈ 10 బస్తాలు పోయి, ఈ 10 బస్తాలు పోయి, ఈ 10 బస్తాలు పోయి ఎట్లా ఉన్నాయి?
చేస్తాడు? ఇప్పుడు ఈయన వడ్లు 15 రోజులు 20 రోజులు ఈయన బస్సలే వేయలేదు.
ఈ 10 బస్తాలు పోయి ఎట్లా ఉన్నాయి? అవి ఫస్ట్లో ఉన్నాయేమో.
కాదు.